Tollywood senior hero megastar Chiranjeevi garu కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఉన్నారు. అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ కూడా ఇండస్ట్రీలో ఎవర్ గ్రీన్ హీరో ఆయనే. ఇప్పటికీ చిరు తనదైన స్టైల్లో ప్రేక్షకులను అలరిస్తూనే ఉన్నారు. ఈ క్రమంలో ప్రస్తుతం megastar chiranjeevi గారు నటిస్తున్న సినిమా విశ్వంబర. సహజంగానే చిరంజీవి గారి సినిమాలంటే అందరికీ ఓ రకమైన క్యూరియాసిటీ ఉంటుంది. దీంతో ఈ సినిమాపై కూడా ఇప్పటికే భారీ బజ్ నెలకొన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇటీవలే ఆగస్టు ఇరవై రెండున చిరు బర్త్డే సందర్భంగా విశ్వంబర నుంచి ఫ్యాన్స్కి అదిరిపోయే అప్డేట్నిచ్చారు మేకర్స్. చిరంజీవి గారిపై ఫస్ట్ లుక్ పోస్టర్ను రివీల్ చేశారు. త్రిశూలం పట్టుకుని మోస్ట్ పవర్ఫుల్ లుక్లో కనిపిస్తున్నారు megastar chiranjeevi గారు. ఆ లుక్ వైరల్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారు మరియు పవన్ కళ్యాణ్ గారితో ఒక సినిమా తీయాలని డైరెక్టర్ రెడీగా ఉన్నారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం డైరెక్టర్ వివి వినాయక్ గారు ఈ విషయంపై స్పందించారట. ఆయన మాట్లాడుతూ, టాలీవుడ్ ఇండస్ట్రీలో గ్రేటెస్ట్ హీరోల్లో megastar chiranjeevi గారు, ఆయన తమ్ముడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఇద్దరూ ఒకరే. ఇక ఇద్దరిని పెట్టి ఒక సినిమాని తీయాలని రెడీగా ఉన్నాను. కథ కూడా సిద్ధం చేశాను. ఇది చాలా పవర్ఫుల్ కథ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట వివి వినాయక్ గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా రాణిస్తున్న పవన్ కళ్యాణ్ గారు తాను పూర్తి చేయాల్సిన మూడు సినిమాలను లైన్లో పెట్టే విధంగా షెడ్యూల్ రూపొందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు megastar chiranjeevi గారు నటిస్తున్న లేటెస్ట్ మూవీ విశ్వంబర వచ్చేడాది సంక్రాంతికి గ్రాండ్గా రిలీజ్ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే.